కామన్ సెన్స్ అని అంటామే, దాన్ని ఉపయోగించి చూడండి. బాగా ఏసీ కోచ్ అన్నీ మూసేస్తారు, తలుపులన్నీ మూసేస్తారు. ఆ తలుపులన్నీ మూసి మనం ఏది ఢిల్లీలో స్టేషన్లో ఉన్నాం, బండిలో ఎక్కాం. రా విజయవాడ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఈ విజయవాడ నుంచి ఢిల్లీకి రెండు వేల కిలోమీటర్లు. అక్కడ బండి తలుపులన్నీ మూసేసి ఉన్నాయి. కానీ రింగ్ అయిందా లేదా? ఈ రింగ్ అవటం అనేది దేని లక్షణం అండి? వాయువు లక్షణమా? వాయువుకి టైం పడుతుంది. మనకు తుఫాన్లు వచ్చినప్పుడు యాభై కిలోమీటర్ల వేగంతో అని అంటున్నారు. అంటే బందర్ దగ్గర నుంచి ఆ గాలి అక్కడ బయలుదేరిన గాలి బెజవాడికి రావడానికి గంట గంటన్నర పడుతుంది. కానీ మనం నాదం ఏమవుతోంది? వెంటనే పెడుతుందా లేదా? దాని పేరే ఆకాశం. శబ్దగుణకం ఆకాశం అన్నారు శాస్త్రకారులు. మన శాస్త్రాలన్నీ సైన్సేనండి. మనం ఈ మోడర్న్ సైన్స్ అన్నీ చూసి ఇటువంటి సైన్స్ మనకి లేదని ఏడుస్తూ ఉంటాం. కానీ మనకున్నది సైన్సే. దాంట్లో ఏకదేశాలు పట్టుకుని ఏదో మేము చాలా సాధించామని అనుకుంటున్నారు. కనుక ఆకాశం, ఆ ఆకాశమంతా పరమేశ్వరుడి యొక్క కేశము, వ్యోమకేశ అని బిరుదు ఆయనకి పేరుంది. దాన్నే కపర్దము అంటారు అని అన్నాడు. కపర్ది, కపర్దము కలవాడు పరమేశ్వరుడు. మనం పట్టుకోలేక ఒక చిన్న బొమ్మ తయారు చేసి, ఒక విగ్రహం తయారు చేసి ఈయన siva అని అనుకుంటున్నాం. కానీ siva అంటే సర్వవ్యాపకుడు. పద్నాలుగు లోకాలు అయి పైన ఇంకా మూడింతలున్నటువంటి తత్వం ఏదో అది పరమేశ్వరుడు. దాని యొక్క కేశము ఆకాశం, అది కలిగిన వాడు అని వేదం చెప్తోంది. కప నమః కపర్దినే చ, అటువంటి కపర్దికి నమస్కారము అని చెప్పింది. వెంటనే వ్యుప్తకేశాయ చ, గొరిగిన జుట్టు గలవాడు, గుండు. వ్యుప్తకేశుడు అంటే గుండు. ఒక పక్కనేమో బ్రహ్మాండమైనటువంటి జుట్టు, ఆ ఊడలు ఊడలుగా అంతటా వ్యాపించినటువంటి కేశపాశము కలవాడు అంటూ పక్కనే గొరిగిన జుట్టు కలిగినవాడు అని అన్నారు. కాబట్టి దీనిని మనం జాగ్రత్తగా గమనిస్తే మనకు తోచేటువంటి అర్థం ఏమిటంటే, కేశము అంటే కేశం కాదు, వ్యుప్తత అంటే వ్యుప్తత కాదు.
దాని వెనకాల రహస్యార్థాలు ఉంటాయి. ఆ రహస్యార్థాన్ని పట్టుకోవాలి. కేశము అని అంటే నాదం అని అనుకున్నాం కదా. అంతటా వ్యాపించినటువంటి నాదాత్మకమైనటువంటిది ఆయన నెత్తి ఉంటే, నిజానికి నెత్తి లేదు, కాలు లేదు, ఏం లేదు పరమాత్మకు అవయవాలు లేవు, నిష్కరుడు అని అంటారు. అవయవాలు లేవు భగ భగవంతుడికి. మన కోసం అవ అవయవాలతో కనబడుతున్నాడు అంతే. కాబట్టి ఆ కపర్దము అని అంటే అర్థం ఏమిటంటే సర్వత్రా వ్యాపించినటువంటి కేశం, ఆ శబ్దం, ఆకాశం. వ్యుప్తకేశము అంటే, కేశము అని అంటే అర్థం ఏమిటంటే తలకాయ మీద మొలుస్తుంది కదండి కేశము అనేది, జుట్టు శరీరంలో తవునుకు వస్తుంది. శరీరంలో నుంచి పైకి వెంట్రుకల్లాగా వచ్చేదాని యొక్క స్వరూపం ఏమిటి అనేదాన్ని మనకి భాగవతం మొదలైనవి చెప్పినాయి. మనం తినేటువంటి ఆహార పదార్థాల్లో ఉండేటువంటి చెట్లు చేమలు మొదలైన వాటి నుంచి వచ్చిన కాయలు మొదలైనటువంటి ఉన్నాయే, వానిలో ఉండేటువంటి కొంత భాగము వెంట్రుకలుగా పైకి వస్తుంది. మనం తిన్న పదార్థాల్లో కూరగాయలు తింటున్నాం కదా, బెండకాయలు మొదలైనటువంటి పీచు పదార్థాలు అంటున్నాం కదా, ఆ తినేటువంటి పీచు పదార్థాలు లోపలికి వెళ్ళిన తర్వాత ఏడు ధాతువులుగా మారుతుంది. ఏడు సప్త ధాతువులు అన్నారు. చర్మము, రక్తము, మాంసము, మజ్జ, అస్థి, స్నాయువు, వస, వీర్యము అని. అట్లా కాగా మిగిలిపోయిన పదార్థము ఈ శరీరంలో ఉండేటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రంధ్రాల ద్వారా వెంట్రుకల్లాగా పైకి వస్తూ ఉంటుంది. దాన్ని కేశము అన్నారు. దానిని అది లేనివాడు భగవంతుడు. వ్యుప్తకేశుడు అని అంటే ముండిత శిరస్కుడు, గొరిగి వేసినటువంటి కేశములు కలిగినవాడు. అంటే మనల్ని తీసుకోకూడదు. ఆ కేశము అనేటువంటిది అనవసరమై ఇబ్బందికరంగా ఉండేటువంటి మన్ని మన్ని కష్టాల్లోకి తోసివేసేటువంటి పదార్థం. దాన్నే దాన్నే అజ్ఞానం అంటారు. ఆ అజ్ఞానము అనేటువంటి దానిని గొరిగి వేసినటువంటి స్వరూపము పరమేశ్వరుడు, జ్ఞానస్వరూపుడు అని. కాబట్టి కపర్ది అన్నా వ్యుప్తకేశుడు అన్నా జ్ఞానమూర్తి అనేటువంటిదే అర్థం. పరమేశ్వరుడు జ్ఞానము. పరమేశ్వరుడు అంటే ఏమిటి అంటే జ్ఞానము. అటువంటి జ్ఞానము లో వ్యుప్తకేశాకృతి అయినటువంటి పరమేశ్వరుడు భూలోకంలోకి శంకరాచార్యుల వారి రూపంలో, సన్యాసులు వ్యుప్తకేశులు కదా, సన్యాసం చేసిన వాళ్ళు తల గొరిగించుకుంటారు కదా, కాబట్టి అటువంటి స్వరూపంతో శంకరాచార్యుల వారై వచ్చారు. పరమేశ్వరుని యొక్క కపర్దిత్వ రూపం ఒకటి, వ్యుప్తకేశాకృతి రూపం ఒకటి. ఆ వ్యుప్తకేశాకృతియే శంకర భగవత్పాదులై భూలోకంలో అందరినీ ఉద్ధరించడం కోసం వచ్చారు. భగవంతుడు చెప్పిన మాట అదే కదా, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడైతే ధర్మానికి ఇబ్బంది వస్తుందో అప్పుడు నేను నన్ను నేను తయారు చేసుకుని వస్తాను అన్నాడు. రాముడు, krishna మొదలైనటువంటి అవతారాలన్నీ అంటే అవతారాల్లో రెండు స్రవంతులు, రెండు రకాలైనటువంటి సారికలు. ఒకటి కర్మావతారములు, ఇంకొకటి జ్ఞానావతారములు. కర్మావతారములు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, రామ రామ రామ, బుద్ధ, కల్కి దశావతారాలు. మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బుద్ధ కల్కిదేవచ అని చెప్తారు కదా దశావతారాలని. అవన్నీ కర్మావతారాలు, అంటే పని చేసి లోకాన్ని మరమ్మతు చేయటం. ఇంకా జ్ఞానావతారాలు ఉన్నాయి. జ్ఞానావతారాలు నాలుగు అని చెప్తారు ప్రధానంగా. ఒకటి దక్షిణామూర్తి, దత్తాత్రేయుల వారు, వ్యాస భగవానుల వారు, శంకర భగవత్పాదుల వారు. వీళ్ళు కర్మలు ఆచరించరు, జ్ఞానబోధకులు. అందులో మన దక్షిణామూర్తి స్వామి వారు చాలా ఆశ్చర్యకరమైనటువంటి జ్ఞానం. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం పరిశిష్టాంతే వసదృషిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఆ దక్షిణామూర్తి మొట్టమొదటి జ్ఞానావతారం.